హాయ్ అండి, నమస్తే. నా పేరు శ్రీనివాసరాజు, నేను ఏపీ స్టేట్ స్టడీ జియాలజిస్ట్ అండి. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి బోర్వెల్ పాయింట్ మన పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram ఉండి దగ్గర అండి. ఇక్కడ మనం రొయ్యల చెరువు పెంపకం కోసం మనం ఒక salt water borewell point recommend చేయడం జరిగింది. ఇది మీరు చూస్తున్నటువంటి రిగ్గు రోటరీ రిగ్ అండి. ఇది ట్రైప్యాడ్ లాగా ఉంటుంది. సో మనం నార్మల్గా చూసే రిగ్ బండిలా ఉండదండి. ఈ హ్యాండ్సెట్ ఇది మోటార్తో డ్రిల్ చేస్తూ ఉంటారు. వాటర్ పంపింగ్ చేసుకుంటూ మోటార్తో డ్రిల్ చేస్తూ ఉంటారండి. డ్రిల్లింగ్ టైంలో మనకి టూ ఇంచెస్ వాటర్ రావడం జరిగిందండి. సాల్ట్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉందని కస్టమర్ చెప్పడం జరిగింది. సో చూడండి, ఈ మ్యాప్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. సో చాలా చక్కని యాక్ఫర్ మనకి డెవలప్ అయినట్టు కనిపించింది. సో దాన్ని బట్టి మనం ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ బాగుంటుందని చెప్పేసి మనం రికమెండ్ చేయడం జరిగింది. డ్రిల్లింగ్ చేసిన తర్వాత పంపింగ్ టైంలో కూడా చాలా చక్కగా వాటర్ వచ్చిందండి.